ఏదో వృత్తిపరంగా మేము చేస్తుంటాము జీవనాధారం కోసం, కానీ ప్రేమ అనేది క్రికెట్తోనే పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా. సో దానికి సంబంధించిన ఒక ఈరోజు elitecricketleague అనేది ప్రారంభిస్తున్నారు. అందరికీ, వేదికపై ఉన్న పెద్దలందరికీ, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, మా మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరు, పోలీస్ డిపార్ట్మెంట్ రాంబాబు, మన వంశీ, then Tollywood actor Tarun, అందరు కూడా ఇక్కడ ఉన్నారు. అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు అందరు కూడా కలిసి ఇంత భారీ ఎత్తున ఈ క్రికెట్ లీగ్ ని ప్రారంభిస్తున్నారు. దురదృష్టవశాత్తు మన 29 రాష్ట్రాలు క్రికెట్ ఆడతాయి, కానీ హెచ్సిఏ ఒకటే ఒక క్రికెట్ లీగ్ ఏర్పాటు చేయని దుస్థితిలో ఉంది. I hope this elite cricket league ఇదన్నా చూసి పాఠాలు నేర్చుకొని హెచ్సిఏ ఒక దారికి వచ్చి cricket for the cricketers organise చేయగలుగుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా మంది తెలంగాణ ప్రాంతాల్లో ఎంతో టాలెంట్ ఉంది, ఎంతో, కానీ ఆపర్చునిటీస్ లేక ఈ పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఇటువంటి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయాలంటే స్పాన్సర్స్ చాలా ముఖ్యం. అయితే దీనికి ముఖ్యమైన స్పాన్సర్ కళ్యాణ్ గారు, కాశీ గారు, కాశీ, ఓకే.